అందరికీ నమస్కారం. శేషాద్రిశిఖర వాసునికి నఖశిఖ పర్యంతం ఆభరణాలే ఈ అంశాన్ని గురించి వివరించుకుందాం. వివరిస్తున్నవారు Balasubramanyam Kalavalapalli. శ్రీ వెంకటేశునికి పాదముల నుంచి శిరస్సు వరకు ఎన్నో దివ్యమైన ఆభరణాలు ఉంటాయి. మణిహారాలతో అలంకృతుడై భక్తులను అబ్బురపరుస్తూ ఉంటాడు. బంగారు పద్మపీఠం, బంగారు పాదకవచం, స్వర్ణ పీతాంబరం, బంగారు నందక ఖడ్గం, వజ్రాలు తాపడం చేసిన సూర్యకఠారి, వరదహస్తం, కటిహస్తం, బంగారు కవచాలు, సాలగ్రామ హారాలు, శంఖచక్రాల బంగారు కవచాలు, నవరత్నాలు తాపడం చేసినవి, లక్ష్మీహారం, నాలుగు పేటల సహస్రనామ మాలలు, వజ్ర కిరీటాలు, మకర తోరణంతో పాటు శ్రీవారికి ఆపాదమస్తకం ఆభరణాలే ఉంటాయి. ఆభరణాలను ఆయా విశేష సందర్భాలలో స్వామివారికి అలంకరిస్తూ ఉంటారు. ఇవన్నీ ఎక్కడివి, ఎవరిచ్చారు అంటే కోరికలు తీరిన భక్తులు ఇచ్చి ఉంటారు. స్వామివారు ఎంతమందికి మాట ఇచ్చారో, ఎంతమందికి మాట నిలబెట్టారో, ఎందరికి కడుపును పండించారో, ఎందరికి కడుపు నింపారో, ఎందరికి చేతులు, కాళ్ళు, కళ్ళు ఇచ్చారో ఎవరికి తెలుసు? ఇలా కోరికలు తీరిన భక్తులు ఇచ్చిన వాటినే ఆ శ్రీనివాసుడు ఆయా సందర్భాలలో మురిపెంగా అలంకరించుకుంటూ భక్తులను మురిపిస్తూ.